పెట్టుబడుల కోసం విదేశాలకు వెళ్లిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి హైదరాబాద్ చేరుకున్నారు. శంషాబాద్ విమానాశ్రయంలో దిగిన రేవంత్ రెడ్డి బృందానికి కాంగ్రెస్ శ్రేణులు ఘన స్వాగతం పలికాయి. అమెరికా, దక్షిణ కొరియా పర్యటనల కోసం ఈ నెల 3న రాష్ట్ర బృందం వెళ్లింది. మొదట అమెరికా వెళ్లిన సీఎం రేవంత్ రెడ్డి బృందం సుమారు 50కి పైగా బిజినెస్ మీటింగ్లు, 3 రౌండ్ టేబుల్ సమావేశాల్లో పాల్గొంది. ప్రముఖ బహుళజాతి సంస్థలు రాష్ట్రంలో విస్తరణకు, కొత్త కేంద్రాలు నెలకొల్పేందుకు తమ సంసిద్దతను వ్యక్తం చేశాయి. పర్యటనలో భాగంగా ముఖ్యమంత్రి బృందం ఆపిల్, గూగుల్, స్టాన్ఫోర్డ్ యూనివర్సిటీలతో పాటు ప్రపంచ బ్యాంకు ప్రతినిధులతోనూ చర్చలు జరిపారు. అమెరికా పర్యటనలో 31,532 కోట్ల పెట్టుబడులను సాధించినట్టు ప్రభుత్వ వర్గాలు వెల్లడించాయి. అమెరికా పర్యటనలో 19 కంపెనీలు రాష్ట్ర ప్రభుత్వంతో కలిసి పనిచేసేందుకు అవగాహన ఒప్పందాలు చేసుకున్నాయి. వీటి వల్ల రాష్ట్రంలో 30,750 కొత్త ఉద్యోగాలు లభించనున్నాయని ప్రభుత్వ వర్గాలు తెలిపాయి.
ఈరోజు రాష్ట్ర ప్రగతిలో భాగస్వాములం కావాలని ముఖ్యమంత్రి గారు ఇతర దేశాలకు సంబంధించిన మరి ప్రత్యేకంగా మన పారిశ్రామికవేత్తలను, ఆ దేశాలకు సంబంధించిన పారిశ్రామికవేత్తలను కోరడానికి వెళ్ళారు.
సార్, ఫ్యూచర్ స్టేట్ గా తెలంగాణ అభివర్ణిస్తూ తెలంగాణ అమెరికాకు పరిచయం చేశారు. ఎట్లా అనిపిస్తుంది సార్ ఇక్కడ తెలంగాణ సమాజానికి?
డెఫినెట్లీ అక్కడ చాలా ఎంకరేజింగ్గా ఉంది. ప్రత్యేకించి ఈరోజు కానీ రేపు రాబోయే కాలంలో కానీ ఇండియాలో పెట్టుబడులు పెట్టాలంటే హైదరాబాద్కు వస్తామనే ఉత్సాహం చూపెట్టారు. ఈరోజు ఫ్యూచర్ సిటీ విషయంలో కూడా చాలామంది కూడా ఆసక్తి చూపెట్టడం జరిగింది. మేము రాబోయే 2-3 సంవత్సరాల్లో రాష్ట్ర ప్రగతి ఎన్ని విధాలుగా ఎన్ని రెట్టింపులతో ముందుకు పోవటం జరుగుతుందో ఈరోజు అడుగులు వేసాం, చూపెట్టడం జరుగుతుంది. కాగ్నిజెంట్ అనే కంపెనీతో పాటు ఇతర కంపెనీస్ సంబంధించి కూడా తెలంగాణలో, హైదరాబాద్లో పెట్టుబడులు పెట్టాలని ఆసక్తి చూపెడతా ఉన్నారు. వారికి ఒక నమ్మకం, ఒక అభయం ఇవ్వటానికి ముఖ్యమంత్రి గారు పర్యటన చేయటం జరిగింది. ఈరోజు అధునాతనమైన ఒక green city, net zero city, ఈరోజు ప్రపంచ దేశాల్లోనే రాబోయే కాలంలో ఒక ప్రత్యేకమైన నగరాన్ని నిర్మాణం చేయాలనే ఒక ఆలోచన వరల్డ్ బ్యాంకుకు సంబంధించిన ప్రెసిడెంట్ గారి ముందట కానీ, మన పారిశ్రామికవేత్తలతో కానీ, ఇతర దేశాలకు సంబంధించిన పెద్దలందరితో కూడా మాట్లాడటం జరిగింది.